అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part twenty four. అసలే అందంగా ఉన్న అంజు అలా సిగ్గుపడుతుంటే బుగ్గలు చెర్రీలయ్యి ఇంకాస్త అందంగా కనిపిస్తుంది అతడి కళ్ళకి. ఇక బీస్ట్ మోడ్ ఆఫ్లో ఉందని మెల్లగా డౌట్స్ రేజ్ అవుతున్నాయి పాపకి. హబ్బీ అనింది ప్రేమంతా పిలుపులో పలికిస్తూ. ఆమె పిలుపుకి సైడ్ స్మైల్తో చూశాడు. చెప్పు అన్నట్లు. నేనొకటి అడుగుతాను చెబుతారా అనింది. చెప్పు. మళ్ళీ కోప్పడరు కదా? నువ్వు అడిగిన దాన్ని బట్టి ఉంటుంది కోప్పడాలా వద్దా అని. అది ఆరాధ్య మీకేమవుతుంది? తను మీకు ఎలా తెలుసు అనింది భయం భయంగా. ఆమె క్వశ్చన్కి పాపకి ధైర్యం ఎక్కువ అవుతుందని షార్ప్గా ఓ లుక్ విసరగానే గమ్మున మౌత్ మ్యూట్ చేసుకుంది. వద్దు హబ్బీ చెప్పకండి అని తల కిందికేసింది. సరే కానీ నేనొకటి అడుగుతాను చెప్పు. ఆరాధ్య నీకెలా పరిచయం? తను నేను ఇంటర్ నుండి క్లాస్మేట్స్. మరి తనని యుఎస్ ఎందుకు పంపించావు? నేను కావాలని పంపించలేదు హబ్బీ. తను ఒకరోజు నా దగ్గరికి వచ్చి అర్జెంటుగా యుఎస్ వెళ్ళాలి, నా దగ్గర సరిపడా మనీ లేవు, నువ్వు కొంత మనీని అరేంజ్ చేసి పెడతావా అంజు అని బాధగా అడుగుతుంటే జాలిగా అనిపించి అని. హా, నీ ఇన్నోసెంట్ని యూజ్ చేసుకుని తను నీ డబ్బులను తీసుకుని చెక్కేసింది. నువ్వు వెర్రి మాలోకానివి అని ఆమె క్యాచ్ చేసుకుంది నీ తెలివిని. సారీ హబ్బీ. సారీనా? సారీ నాకెందుకు? ఎందుకంటే నేను తనకి హెల్ప్ చేయకపోతే నాలాంటి అమాయకమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని సఫర్ అయ్యేవారు కాదు కదా. ఇప్పటికైనా ఏం మించిపోలేదు. నాకంటే తెలివైన అమ్మాయిని, బ్రేవ్ గర్ల్ని పెళ్లి చేసుకోండి. నేను మీకు సరిపోను హర్ష సార్. నాకు మా అమ్మ వాళ్ళే కావాలి అంటున్న అంజలి పీక మీద హర్ష చెయ్యి బిగిసింది. మీరు నన్ను చంపినా సరే మా అమ్మ వాళ్ళని దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు హర్ష సార్. ఈ పెళ్ళిని మాఫ్ చేయండి. మీ ఆరాధ్యని పంపించినందుకు నన్ను క్షమించండి. మీరు ఏం చెబితే అది చేస్తాను, తప్పు చేశాను కాబట్టి. కానీ నా వాళ్ళని మాత్రం నాకు దూరం చేయకండి అంటున్న ఆమె గొంతు పూడుకుపోతుంది అతడి పిడికిట్లో. చంపేస్తారా సార్ అంటుంది చిన్నగా. ఏ చంపననే అనుకుంటున్నావా? చంపేయండి సార్. మీకు చంపే అంత కోపం ఉంటే మా వాళ్ళ కోసం చచ్చే అంత ప్రేమ ఉంది అంటున్న ఆమె మాటలకి విసురుగా వదిలి అంజుని గోడకి లాక్ చేసి ఆమెని షార్ప్గా చూస్తూ ఉన్నాడు హర్ష. అతని చూపులకి భయపడుతూనే ఒకటి అడుగుతాను చెప్పండి హర్ష సార్.
హర్ష సార్ అంటున్న ప్రతిసారి బాబు టెంపర్ రేజ్ అవుతుంది. బట్ కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ చెప్పవు అన్నాడు అసహనంగా. మీకు మీ చెల్లెలు మీ కోడలంటే చాలా ఇష్టం అవునా అనింది. ఆమె మాటలకి నుదురు చిట్లించాడు. చెప్పండి హర్ష సార్. ఆమె మాటలకి బాబు బీపీ సర్రున పెరిగిపోతుంది. అతని చూపులకి భయపడి ఇష్టమే కదా, మీకన్నా తోడబుట్టిన వాళ్ళు, కానీ నాకు నన్ను కన్న తల్లిదండ్రులు వాళ్ళు. అప్పుడు నాకెలా ఉంటుంది హర్ష సార్? ఎనఫ్ అంజలి, ఇప్పటికే చాలా మాట్లాడావు. నీ నోట్లో నుండి ఒక్క మాట బయటకు వచ్చినా నాలోని బీస్ట్ని చూస్తావు. నేను మంచిగా ఉన్నంత వరకే నువ్వు నాలోని బీస్ట్ని నిద్రలేపితే మాత్రం నీ లైఫ్ ఇంతకంటే దారుణంగా ఉంటుంది. నన్ను మనిషిలాగా ఉండనివ్వు, బీస్టులా మార్చకు, అది నీకే నష్టం. ఇప్పుడున్న మనశ్శాంతి కూడా దొరకకుండా చేస్తాను. ఇప్పుడు చెబుతున్నాను విను, నేను నా ఫ్యామిలీ కోసం స్వార్థంగానే ఉంటాను. నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండడం కోసం ఎవడు ఎలా పోయినా I don't care. But నీ వల్ల నాకు నష్టం జరిగింది కాబట్టి నువ్వు మూల్యం చెల్లించాల్సిందే వైఫీ. నువ్వు పంపించిన రోజే ఆమెను వెతకడానికి వెళ్ళినప్పుడే నా ఆదిత్రి వాడి చేతికి చిక్కింది. అన్ని రోజులు వాడి చేతిలో నరకం చూసింది నా కూతురు. సో ఇదంతా నీ కారణంగానే, అండర్స్టాండ్? ఎక్కువ ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు, ఓకే అని పట్టిన బుగ్గలని విసురుగా వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. గమనిక, అంజు బేబీ వెరీ ఇన్నోసెంట్. ఎవరు ఏది చెబితే అది నమ్మే అంత. నిన్ను ఎలా షార్పుగా చేయాలి వైఫీ? మరీ ఇంత ఇన్నోసెంట్లా ఎందుకు ఉన్నావే? ఎవరో చెప్పిన మాటలతో అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఆ రోజు ఐశ్వర్య బ్రెయిన్ వాష్ చేసిందని చెప్పాను కదా, ఆ రోజు ఏం జరిగిందంటే మేకప్ చేసి దివి హన్షి వెళ్ళిపోతే ఐశ్వర్య అంజలి ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని గుంట నక్కలా వెయిట్ చేసి ఆమె ఒంటరిగా దొరికిందని అంజు దగ్గరికెళ్ళి అక్క అని లేని ప్రేమ ఒలకబోస్తూ నీతో చాలా మాట్లాడాలక్క. ఏంటి ఐశ్వర్య? ఏంటంటే బావకి అదిత్రి అంటే చాలా ప్రాణం అక్క. ఆమె కోసం ఏమైనా చేస్తాడు. నిన్ను ఆ పాప కోసమే పెళ్లి చేసుకున్నాడు. నీకు ఇంకో విషయం తెలుసా? ఈ ఆస్తినంతా పాప మీదే రాశాడు. నిన్ను ఒక పావులాగా మార్చుకున్నాడక్క. నువ్వు జస్ట్ ఆయాగా మాత్రమే ఈ ఇంట్లోకి వచ్చావు. నిన్ను ఒక బానిసలాగా చూస్తున్నాడు బావ. అతని స్వార్థంతో నిన్ను పెళ్లి చేసుకున్నాడు. కేవలం తన అక్క కూతురు బాగుండాలని మాత్రమే. సర్లే ఏం చేస్తాం, బావ ఎలాంటి వాడైనా బావని నేను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను. అతను లేకపోతే చచ్చేంత.
అలా సడన్గా పెళ్లి చేసుకుంటాడని నేను అనుకోలేదక్కా. బావంటే నాకు ప్రాణమక్కా. నాకు ఒక ఫేవర్ చేస్తావా? ఏంటి అన్నట్లు చూస్తుంటే, ఏంటంటే నన్ను బావని కలుపుతావా అక్క? బావా మీ అమ్మ నాన్నని దూరం చేశాడు. అతనితో నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారి నువ్వు నీ తల్లిదండ్రులకు దూరం అయ్యావు కదా, ఇక లైఫ్ లాంగ్ కలవనివ్వడక్క. మీ అమ్మ నాన్న లేకుండా నువ్వు ఉంటావా చెప్పు? ఉండలేను అని తల అడ్డంగా ఊపుతుంది. అందుకే బావను నాకు ఇచ్చేయక్క. అతను లేకపోతే నేను బ్రతకలేను, నిజంగా చచ్చిపోతా. బావా నన్ను తిట్టినా కొట్టినా చంపినా సరే అతడిని పెళ్లి చేసుకుంటాను. తనతో ఒక్కరోజు బ్రతికినా నాకు సంతోషమే అని తెగ ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇస్తుంది ఐశ్వర్య. నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలక్క. నువ్వు బావకి దూరంగా ఉంటావా అక్క? ఎందుకంటే బావని వేరే వాళ్ళతో నేను ఊహించుకోలేను, అంత ఇష్టం బావంటే అని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఐశ్వర్య మాటలతో. ఇక మన అమాయకపు పక్షి ఐషు మాటలకి కరిగి కళ్ళలోకి నీళ్లు తెచ్చుకుంటుంది. ఆమె టీయర్స్ని చూసిన ఐషు, అయ్యో నా బాధలు చెప్పి నిన్ను ఏడిపించానా అక్క అని నక్క వినయాన్ని చూపిస్తుంది ఐషు. అయ్యో అదేం లేదు ఐశ్వర్య, నాకంటే నువ్వే ఎక్కువగా బాధపడ్డావు అని అనగానే కన్నింగ్ స్మైల్ ఆమె ఫేస్లో. నా ప్లాన్ బాగా వర్కౌట్ అయిందని. ఇక కిచెన్లో ఎవరు చూడట్లేదని డ్రగ్ కలిపిన పాలని అంజలి చేతికిచ్చి, నేను చెప్పింది గుర్తుంది కదక్కా, బావకి దూరంగా ఉండాలి, ఎందుకంటే నా బావని వేరే వాళ్ళతో ఊహించుకోవడం నేను తట్టుకోలేను అని మరీ మరీ చెప్పి వెళ్ళిపోయింది. ఇవన్నీ చెప్పుడు మాటల వల్ల ఇలా మాట్లాడుతుందని అర్థమైన హర్ష దాన్ని ఎలా మార్చాలా అని ఆలోచిస్తున్నాడు. అమాయకం కూడా ప్రాబ్లం అవుతుందని పిచ్చి పాపని చూశాకే అర్థమైంది. ఇక్కడ అంజు బేబీ ఏం చేస్తుందో చూద్దాం రండి. హర్ష మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంది. ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదకి జారుతున్నాయి. తుడుచుకోవడం కూడా మర్చిపోయి ఆలోచిస్తూ ఉంది. Why are you crying mamma అని ఆమె కన్నీళ్లు తుడుస్తుంటే ఆదిత్రిని అపురూపంగా చూస్తూ తనని గుండెలకు హత్తుకొని, ఏం లేదు బేటా, నీకు మమ్మ పప్ప ఉన్నారు కదా, నాకు కూడా ఉన్నారు. నీకు నేను కానీ పప్ప కానీ లేకపోతే ఏడుస్తావు కదా, నేను కూడా అందుకే ఏడుస్తున్నాను, నాకు మమ్మ గుర్తొస్తుంది అని ఆమె భాషలో చెప్పింది. ఇదంతా డోర్ దగ్గర నిలబడ్డ హర్ష చెవిన పడింది. ఇక లోపలికి వచ్చి ఆదిత్రిని ఎత్తుకొని, ఎక్కడికి వెళ్ళావు బేటా? హన్షీ పిన్నితో ఆడుకున్నాను పప్పా. ఈరోజు చాలాసేపు ఆడుకున్నావు కదా, చాలా టయర్డ్ అయ్యావు, ఇక తినేసి పడుకో బేటా ఓకే పాపా, మమ్మ పద నాకు తినిపించు, స్టోరీస్ చెబుతా తినిపించు అంటూ అంజు చేయి పట్టుకొని కిందకి లాక్కెళ్ళింది అదిత్రి. నిజంగానే అంజు మనసు వెన్న. అంజలి వాళ్ళ పేరెంట్స్తో ఎందుకు కలవనివ్వడం లేదు అంటే ఆమె ఇప్పుడిప్పుడే అదిత్రికి అలవాటవుతుంది. వాళ్ళ పేరెంట్స్ని కలిసిన తర్వాత అదిత్రిని ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తుందోనన్న హర్ష భయం. సో అందుకే కలవనివ్వడం లేదు. అంజు వాళ్ళ పేరెంట్స్తో ఆ రోజు కాల్ మాట్లాడిన రోజు ఎప్పుడు ఎదురు చెప్పని అంజు ఆ రోజు హర్షకి ఎదురు చెప్పింది. సో అంజు అదిత్రి ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా మార్చిన తర్వాత ఆమెకు వాళ్ళ పేరెంట్స్ని దగ్గర చేయాలనుకుంటున్నాడు హర్ష. ఆమె ఎంత అమాయకురాలో అంత సహనం కూడా ఉంటుంది. అతడున్న పరిస్థితికి అంజలి లాంటి భార్య కరెక్ట్ అనిపించింది. కొంచెం ప్రేమ కురిపిస్తే ఆ ప్రేమకే కట్టుబడి ఉండే మనిషి అంజలి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.